Hello friends, సో మొత్తానికైతే ఈ సంవత్సరం అంటే లైక్ పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఇంకా హ్యాపీగా నిండుగా ఉన్నాం మేము.
అందరికీ నమస్తే.
ఎందుకనంటే అప్పుడు ఇద్దరం, ఇప్పుడు ముగ్గురం అనమాట. అప్పుడు మేము ఇద్దరే ఉండేవాళ్ళం, లైక్ మాతో శబరి కూడా ఉండేవాడు. అండ్ ఆ జోన్ మీద మేము బాగా చేసుకుంటూ అట్టా ఎలా ఉన్నాము. అండ్ ఇప్పుడు ఇంకొక బుడ్డోడు వచ్చేసాడు అనమాట. చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఉంది.
యాక్చువల్గా ఈ వీడియో ఏంటంటే, ఎందుకు ఈ వీడియో చేస్తున్నామనంటే ఇది ఒక మాకు స్పెషల్ డే అనమాట. మా marriage anniversary. Like last year ఇతను చెప్పినట్టు ఇద్దరం ఉన్నాం. ఈ ఇయర్ Anniversaryకి మాకు గాడ్ ఇచ్చిన గిఫ్ట్తో ముగ్గురు ఉన్నాం. ఇద్దరికి కూడా ఈ గిఫ్ట్ ఒకళ్ళకొకళ్ళం ఇచ్చుకున్నాం. చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా నచ్చింది ఇద్దరికి కూడా. ఒకే గిఫ్ట్ని ఇద్దరం షేర్ చేసుకుంటున్నట్టుగా చాలా హ్యాపీగా ఉంది.
చాలా సంతోషంగా ఉన్నాం, చాలా చాలా సంతోషంగా ఉన్నాం. అండ్ మేము కోరుకున్న వాళ్ళే వచ్చారు కాబట్టి ఇంకా ఇంకా హ్యాపీగా ఉన్నాం.
సో మాకు మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఎవ్రీ మంత్ కూడా చాలా మంచిగా గడిచిందనమాట. మ్యారేజ్ అయిన తర్వాత కలిసి వస్తుంది ఇది అది మాకు అదేం తెలీదు. బట్ మ్యారేజ్ అయిన తర్వాత మాత్రం చాలా మంచిగానే గడిచింది ఎవ్రీ మంత్ కూడా. లైక్ మంచిగా ఈ సిరీస్ స్టార్ట్ చేయడం కానీ, ఆ సిరీస్ వల్ల మా ఛానల్స్ మంచిగా గ్రో అవ్వడం కానీ, అండ్ మంచిగా లైక్ బయటికి వెళ్ళినప్పుడు కూడా వదిన తల్లితో సమానం గురించి, కోడలు దిద్దిన కాపురం గురించి, వీటి గురించి చాలా ఏమంటారు ఈగర్గా వెయిట్ చేస్తున్నారనమాట చాలామంది ఎపిసోడ్స్ కోసం. సో అది ఒక యూట్యూబ్ సైడ్ నుంచి మంచిగా వెళ్ళింది. అండ్ పర్సనల్ లైఫ్కి వచ్చేటప్పటికి ఇట్లా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వడం, ఇలా ఎవ్రీ మంత్ కూడా మనకి ఒక టాస్క్ లాగా అనమాట. ఈ మంత్ ఇది, ఈ మంత్ అక్కడికి వెళ్ళాలి, ఈ మంత్ స్కానింగ్కి వెళ్ళాలి, ఈ మంత్ ఇలా ఉంది, ఈ మంత్ అలా ఉంది, బేబీ మూవ్ అవుతుంది, బేబీ మూమెంట్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క మంత్ కూడా అంటే మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ప్రతి ఒక్క మంత్ కూడా చాలా మంచిగా గడిచింది అనమాట. చాలా హ్యాపీగా ఒక ఏమంటారు అంటే ఇంకా హ్యాపీ అని అంటే ఇంకా అంతకంటే నేనేం చెప్పలేను. ఇంతకంటే
చాలా చాలా సెలబ్రేట్ చేసుకున్నామండి. కాకపోతే ఆ సెలబ్రేషను ఎక్కువ బయటికి వెళ్ళి తిరిగేంత లేదు కాబట్టి, ఎందుకనంటే ఇక్కడ ఒక పేషెంటు అండ్ బుడ్డోడు చాలా యాక్టివ్గా ఉండడం, ఈ బేబీ మాకు చాలా లైక్ బయట ఉన్న క్లైమేట్కి ఇప్పుడే అలవాటు పడరు కాబట్టి మేము బయటకైతే పెద్దగా ఏమి వెళ్ళి ఎంజాయ్ చేయలేదన్నమాట. అండ్ ఇక్కడే ఉండి మా వరకు, మా ఫ్రెండ్స్ వరకు, మా ఫ్యామిలీస్ వరకు కొంచెం చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ ముఖ్యంగా మీతో వచ్చి ఇంటరాక్ట్ అవ్వాలనే ఉద్దేశం మీద అండ్ ఈరోజు ఎలాగైనా సరే ఒక వీడియో చేయాలి మన Anniversaryని అండ్ మన పబ్లిక్తో మనం ఖచ్చితంగా
మన హ్యాపీనెస్ని షేర్ చేసుకోవాలి మన వాళ్ళతో అని వచ్చామన్నమాట.
యా
యూజువల్గా మాకు ఈ పార్టీస్ సెలబ్రేషన్స్ అంటే కూడా యూజువల్గా మాకు అంతేమి ఇంట్రెస్ట్ ఉండదన్నమాట.
ఉండదు,
అందులో ఈసారి కొత్త ఇంట్రెస్ట్ మాకు బేబీ ఉండడం అనమాట.
ఇంకా అలవాటు చేసుకోవాలి. సెలబ్రేషన్ మేము చేసుకోకపోయినా ఖచ్చితంగా ఇక్కడ చేయాలి కాబట్టి, ఖచ్చితంగా వాళ్ళకి మెమరీస్ కావాలి కాబట్టి పక్కాగా చేసి పెడతాం, అవి కూడా మీకు చూపిస్తాం.
బేబీ వచ్చే I mean మా మ్యారేజ్ Anniversaryకి ఒక 5 days ముందు బేబీ వచ్చింది. అంటే నాకు ఇచ్చిన డేట్ కూడా 2 days ముందు ఇచ్చారు. ఈ 3 days ముందే పుట్టేసింది, 3 days ముందే పుట్టేసింది బేబీ తొందరగా అనమాట.
తొందర.
అంటే ఉంటుంది కదా మనకి పెయిన్స్ రావడం, అది నార్మల్. కాకపోతే మనకి నార్మల్ సి సెక్షన్ రెండు ఎక్స్పీరియన్స్ చేసేసాను నేను.
ఎక్స్పీరియన్స్ ఉంది. ఎందుకు అనంటే ఒక 1 అవర్ తర్వాత 2 అవర్స్ తర్వాత ఖచ్చితంగా నార్మల్ డెలివరీ అయిపోద్దని కన్ఫర్మేషన్తో ఉన్న వాళ్ళం సడన్గా సి సెక్షన్కి వెళ్ళడానికి అంటే ఆ అమ్మాయికి నార్మల్ డెలివరీ ఎక్స్పీరియన్స్ ఉంది అండ్ సి సెక్షన్కి సంబంధించిన ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మీరు ఏమైనా కామెంట్ సెక్షన్లో మీ డౌట్స్ ఏమైనా ఉంటే అడగండి, తన ఎక్స్పీరియన్స్తో మీకు కొంత సలహాలు ఇస్తుంది అనమాట.
సో మొత్తానికైతే మేము మా Anniversary మా బేబీతో సెలబ్రేట్ చేసుకుంటున్నాం, మా ఫస్ట్ Anniversary.
అద్భుతంగా
సో చాలామంది అన్నారనమాట, మీ ఫస్ట్ Anniversary రోజే బేబీ పుడితే చాలా బాగుంటుంది, ముగ్గురు అంటే రెండు కూడా ఒకేసారి అయిపోతుంది, మీ Anniversary ఒకే రోజు వస్తుంది, బేబీ బర్త్డే కూడా ఒకే రోజు జరుపుకోవచ్చని. బట్ నాకు ఎందుకో అది నచ్చలేదు. ఎందుకంటే ఆ టైంలో నేను హాస్పిటల్లో ఉంటా, ఆ టైంకి నేను హాస్పిటల్లో ఉంటా కదా, ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటాం, ఫస్ట్ Anniversary మొత్తం పోతుంది ఇంకా.
దేని ప్రాధాన్యత దానిది కదండి, దేని ఇంపార్టెన్స్ దానికి ఉంటుంది కదా. అవును
సరే, ఇంకా నాకు ఎందుకో ఆ కాన్సెప్ట్ నచ్చలేదు. బట్ I mean ముందుగా వచ్చేసింది కాబట్టి బేబీ, ముగ్గురం కలిసి ఇప్పుడు హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవచ్చు.
అవును, ఎక్కువ పార్టీస్ ఉంటే ఎక్కువ మేము మీతో సెలబ్రేట్ చేసుకోవచ్చు కదా.
సో మొత్తానికి మనకి బేబీ జెండర్ రివీల్ అనేది మేము నెక్స్ట్ వీడియోలో చేస్తామన్నమాట.
ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో చేస్తాం.
చాలామంది అడుగుతున్నారు కూడా.
ఎందుకనంటే కొంచెం 4 మాటలు 5 మాటలు కాదండి, అందులో చాలా ఎక్కువ మాటలు ఉన్నాయి కాబట్టి ఈ వీడియోలో మేము చెప్పలేం.
సో చాలామంది అడుగుతున్నారు అనమాట కామెంట్ సెక్షన్లో, మీకు ఎవరు పుట్టారు, జెండర్ ఏంటి, జెండర్ రివీల్ చేయండి, ఇంతకీ ఎవరు పుట్టారు, ఇంతకీ ఎవరు పుట్టారు, ఇంతకీ ఎవరు పుట్టారు. చాలామంది అయితే చెప్పేస్తున్నారు మీకు బాబు పుట్టేశాడు, మీకు పాప పుట్టేసిందని వాళ్ళే కన్ఫర్మ్ కూడా చేసేసారు. బట్ వాళ్ళు చూపించిన ఇంట్రెస్ట్కి చాలా చాలా thanks, and వాళ్ళు చూపించిన బ్లెస్సింగ్స్కి చాలా చాలా thanks. చాలామంది కూడా చెప్తున్నారు మీ హెల్త్ జాగ్రత్త అక్క, మీ బేబీ హెల్త్ జాగ్రత్త అవి.
చాలా చాలా thanks అండి మీ అందరికీ.
నిజంగా చాలా thanks.
సో మీ Blessings ద్వారానే ఇంత హెల్దీగా మా బేబీ కానీ నా బంగారం కానీ హ్యాపీగా హాస్పిటల్ నుంచి బయటకు వచ్చారు.
యా, సో ఇంకొంతమంది వచ్చేసి
మధ్య మధ్యలో నవ్వుతున్నాడు, చూపిను ఇప్పుడే మళ్ళీ చూపిస్తా.
చిన్న చిన్నగా నవ్వుతూ ఉంటుంది బేబీ. ఇంకోటి ఎంత కోఇన్సిడెంట్ అంటే మా జర్నీ ఏదైతే మేము స్టార్ట్ చేయాలనుకున్నామో మా పర్సనల్ జర్నీ లైఫ్లో, మా ఎంగేజ్మెంట్కి మొత్తం రెడీ చేసుకున్నాం, అంతా ప్లాన్ చేసుకున్నాం, అంతా డెకరేషన్ అందరికీ మాట్లాడేసుకున్నాం. వర్షం పడింది, భయంకరమైన వర్షం పడింది.
వర్షం పడింది.
మళ్ళీ ఎట్లాగో ఆ టైంకి ఆగింది, కానీ దాని ముందంతా
మొత్తానికి ఆ టైం వరకు అయితే వరుణ దేవుడు బాగా హెల్ప్ చేస్తున్నాడు అండ్ అంటే ఆగుతున్నాడు అనమాట మా కోసం. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి లైక్ మ్యారేజ్ కోసం, మ్యారేజ్ మెహందీ అప్పుడైతే మొత్తం మొత్తం రొచ్చు రొచ్చు అయిపోయింది, ఊరంతా తడిచిపోయింది మా ఇంటితో పాటు.
మ్యారేజ్కి మెహందీకి
అండ్ ఇంకోటి ఏంటంటే అప్పుడు ఎవరికి కరెంటు లేకుండా, మొబైల్స్లో ఛార్జింగ్ లేకుండా మొత్తం నెల్లూరు మొత్తం ఒక గందరగోళం అయిపోయింది అనమాట. అండ్ పెళ్ళికి సగం మంది రాలా, ఊరిలో చాలామంది ఆగిపోయారు, ఎందుకంటే అక్కడ కూడా వరదలు వచ్చాయన్నమాట. అది కూడా ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం. అండ్ నెక్స్ట్కి వచ్చేటప్పటికి సేమంతం రోజు కూడా వర్షం
భయంకరమైన వర్షం సీమంతం రోజు కూడా.
పడతానే ఉంది, పడతానే. మీరు చూసే ఉంటారు కదా వీడియోలో.
స్కానింగ్కి వెళ్ళినప్పుడు కూడా బుజ్జి, మేము స్కానింగ్కి వెళ్ళాము.
స్కానింగ్ అంటే లైక్ ఆరో నెల స్కానింగ్ అప్పుడు కదా, అప్పుడు కూడా
6th month స్కానింగ్కి వెళ్ళినప్పుడు కూడా సేమ్ అట్లనే వర్షం పడింది. ఏమో మరి మొన్న మా అత్తయ్య గారు కూడా అంటున్నారు, మీ గంగాదేవి నిన్ను చాలా ఇష్టపడుతుంది అందుకని
తొందరగా వెళ్ళేసి ఒకసారి కనిపించిరా అమ్మా
అంటూ ఉన్నారనమాట. అంటే ప్రతి శుభకార్యానికి ఇట్లా వర్షం పడ్డం అనేది చాలా కోఇన్సిడెంట్గా జరిగింది.
అవును. అండ్ ఇంకొకటి, బుడ్డదాన్ని హాస్పిటల్ నుంచి తీసుకొస్తున్నప్పుడు ఆ డెలివరీ అప్పుడు కూడా వర్షం పడతానే ఉంది.
ఈ భయంకరంగా అంటే పుట్టే రోజు పడింది, ఇంటికి తీసుకొచ్చే రోజు కూడా పడింది అనమాట.
పడింది.
భయంకరంగా పడింది. ఆ రోజు కూడా చాలా హెవీగా ఉండింది వర్షము.
అండ్
అంటే మేము బయటికి నేనైతే ఫుల్ బెడ్ మీద ఉన్నాను, సౌండ్స్ మాత్రమే వినిపిస్తున్నాయి.
గడగడ గడగడ గలగల గలగల పడుతూనే ఉందన్నమాట.
సో నెక్స్ట్ ఏంటంటే ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి కదా ఈ ప్రెగ్నెన్సీ టైంలో. చాలామందికి ఏదో ఒక రకమైన ఇబ్బందులు హెల్త్ పరంగా కానీ, లేదా ఇంకోటి ఫ్యామిలీ పరంగా కానీ, ఇంకోటి ఇంకోటి కానీ, దేవుడి దయ వల్ల అండ్ మీ బ్లెస్సింగ్స్ వల్ల మాకైతే ఎటువంటి ఇబ్బందులు జరగలేదు.
ఏమీ రాలేదండి. అండ్ వామిటింగ్స్ వస్తాయని చాలామంది చెప్పారు, తనకి వామిటింగ్స్ రాలేదు, మీ బ్లెస్సింగ్స్ వల్లనే అనుకుంటున్నాం మేము.
హెల్త్ పరంగా
అండ్ హెల్త్ పరంగా నీరసం అయిపోద్ది, నీరసపడిపోద్ది, అసలు మీ పనంతా ఆగిపోద్ది అని చెప్పి భయపెట్టేశారు. అండ్ అది కూడా జరగలేదు.
లాస్ట్ డే కూడా మేము హాస్పిటల్కి వెళ్ళాల్సిన రోజు ఫుల్ ప్లాన్ చేసుకున్నాం అనమాట.
అప్పుడు కూడా మాకు ఒక కంటెంట్ మేము ప్రిపేర్ చేసుకొని దాన్ని కంప్లీట్ చేసుకొని ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేసుకొని మేము వెళ్ళామన్నమాట.
అప్పుడు కూడా ఫన్నీగా ఏంటంటే ముందు రోజే హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్ నుంచి డైరెక్ట్గా మేము వేరే లొకేషన్కి వెళ్ళామన్నమాట. చందు వాళ్ళ ఇంటికి వెళ్ళాం లొకేషన్కి. ఆంటీ అడిగారనమాట, ఏం పాప ఏం చెప్పారు హాస్పిటల్లో అంటే, ఇప్పుడే హాస్పిటల్కి వెళ్ళి వచ్చాము, రేపు వచ్చి అడ్మిట్ అవ్వమన్నారు. అంటే వస్తే రేపు వచ్చి అడ్మిట్ అవ్వమన్నారంటే ఈ రోజు షూట్ ఏంది నువ్వు అని అడిగారు.
ఇప్పుడు షూట్ అయింది, షాక్ అయిపోయింది ఆంటీ కూడా.
చాలా ఫన్నీగా అనిపించింది. సో అలా జరిగిందనమాట.
అండ్ ఓవరాల్గా ఈ అమ్మాయి ఏంటంటే అంత జాగ్రత్తగా ఉండడానికి కారణం కూడా ఏంటంటే మీ కామెంట్ సెక్షన్లో మీరు మెన్షన్ చేయడం వల్ల, తనని ట్రైన్ చేయడం వల్ల, ఇలా ఇది యూస్ చేయి అది యూస్ చేయి అని చెప్పి మీరు హెల్త్ టిప్స్ కొన్ని చెప్పడం వల్ల, వాటిని కొన్ని యూస్ చేయడం వల్ల అమ్మాయి చాలా చాలా హెల్తీగా ఉందండి. అలా మీకు ఏదైనా ఐడియా ఉంటే మాకు సలహా ఇచ్చిన దానికి చాలా thanks. And మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం మీరు కూడా అడగచ్చు, తనకున్న ఎక్స్పీరియన్స్తో మీకు కొంత సలహా ఇస్తారనమాట. మీరు ఇంత గైడ్ చేయకపోతే ఇంత హెల్తీగా ఇంత జాగ్రత్తగా అయితే ఉండకపోవచ్చండి. కేవలం మీ ద్వారానే అనుకుంటున్నాం. అండ్ మీ బ్లెస్సింగ్స్ అయితే మాత్రం మాకు మా బిడ్డకి చాలా చాలా ఎక్కువగా ఉన్నాయండి. అండ్ ఇలానే మాకు జీవితాంతం మీ నుంచి మాకు బ్లెస్సింగ్స్ కావాలని కోరుకుంటూ ఉన్నాం.
So thank you.
Thank you.